Sir, I'm KONDAPALLI SATYANARAYANA. నాది యూట్యూబ్ ఛానల్ సార్. నా పేరు KONDAPALLI SATYANARAYANA, నా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా KONDAPALLI SATYANARAYANA. మాది రెడ్డిగూడెం, ఎన్టీఆర్ జిల్లా సార్. మాది రెడ్డిగూడెం మండలం, రెడ్డిగూడెం మా గ్రామం సార్. నాలుగో అధ్యాయము చూడండి సార్. భగవద్గీత చిన్న పుస్తకం చదువుతున్నాను సార్. ఇది నాలుగో అధ్యాయం. మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి సార్. నాలుగో అధ్యాయం చదువుతున్నాను ఈరోజు. జ్ఞాన కర్మ సన్యాస యోగము ఏంటి దాని గురించి అన్నమాట. జ్ఞాన కర్మ సన్యాస యోగము విషయము, అన్ని కర్మల కన్నా జ్ఞానము గొప్పది. అన్ని కర్మల కన్నా, కర్మం అంటే ఏంటి? పని. అన్నిటికంటే గొప్పది ఏది? జ్ఞానము. జ్ఞానము ఎక్కువగా ఆలోచించేది ఎవరు? మనిషి. అది కాలగమనములో జ్ఞానం మరుగైపోతున్నదని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. నిజమే సార్. ఇప్పుడు సుమారుగా ఐదు పది సంవత్సరాల క్రితం మనుషులు ఒకరికొకరు ఎలా ఉండేవాళ్ళు, ఈ రోజున ఇదే రోజున అప్పుడు ఎలా ఉన్నాం మనం, ఎంత ప్రేమగా ఉండేవాళ్ళం ఒకరికొకరు, చాలా ఉండేవాళ్ళం. అవి కొరవడిపోతున్నాయి, ప్రేమ తగ్గిపోయి మనిషికి, ప్రతి మనిషికి ఎవరికైనా సరే డబ్బు వ్యామోహంలో పడి ప్రేమను మర్చిపోతున్నాం. డబ్బు డబ్బే, డబ్బు మనం సంపాదించేస్తే వచ్చేది, కానీ ప్రేమను కొనలేము సార్, వెలకట్టలేము. వెలకట్టలేనిది ఏదంటే ప్రేమ, అదే జ్ఞానం. షూర్, అది ప్రేమ. అందుకని ఎప్పటికైనా మనం అందరం మారదాం, ప్రేమగా ఉందాం, ఒకరికొకరు సహాయం చేసుకుందాం. అదే నేను చెప్పేది సార్. విందామా ఇక మొదలెద్దామా? విషయం అన్ని కర్మల కన్నా జ్ఞానం గొప్పది అంటున్నాడు. కాలగమనంలో జ్ఞానం మరుగైపోతున్నది అని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. ఎవరికి? శ్లోకం రెండు అనమాట. ఇది అర్జునుడికి. అర్జునుడికి శ్రీకృష్ణుడు రథసారథి. వెనక తిరిగిపోకపోతే నేను యుద్ధం చేయను నాయన, వీళ్ళందరూ నా చుట్టాలు, నా బంధువులు, నా పిన్నలు, పెదనాన్నలు ఏయో చెప్తాడు సంథింగ్. అలా చెప్పేసరికి గీతోపదేశం చేస్తాడు. అదే ఈ గీతోపదేశమే, భగవద్గీత గీతోపదేశమే. ఈ పద్దెనిమిది అధ్యాయాలు చెప్తాడు అనమాట. దీని గురించి అసలు ఏంటి మనిషి పుట్టుకేంటి, ఏంటి మరి ఆత్మ వేరు శరీరం వేరు, మనిషికి కావాల్సింది ఆత్మ, శరీరం శరీరం ఎప్పుడైనా మంటల్లో నశించిపోయేది, ఆత్మ ఆత్మకు మరణం లేదు, శరీరానికి మరణం ఉంది అని చెబుతాడనమాట అంతా వివరంగా. అందులోదే ఈ అనమాట. కాలగమనంలో జ్ఞానం మరుగై అట్లా పోతున్నదన్నమాట. అది అనేక విధాలుగా నేను ధర్మాన్ని పునరుద్ధరించడానికి, దుష్టులను శిక్షించడానికి మరియు మంచికి రక్షణ కల్పించడానికి మరల మరల వస్తూనే ఉంటాను. శ్లోకం ఆరు ఏడు ఎనిమిది అంట శ్లోకాల్లో ఇవి ఉంటాయి అన్నమాట. భగవద్గీతలో శ్లోకాలు ఇవేమో మన మాకు తాత్పర్యాలు లాంటివి. నా ఏం చెప్తాడు? అనేక విధాలుగా నేను ధర్మాన్ని పునరుద్ధరించడానికి ఎప్పుడు అవతరిస్తూనే ఉంటాను అని చెప్తున్నాడు శ్రీకృష్ణుడు. అది నా జనరహస్యము మరియు నా కార్యకలాపాలు తెలుసుకున్న వారికి పునర్జన్మ ఉండదు. జా నా జన్మ రహస్యము, నా కార్యకలాపాలు అన్నీ తెలుసుకున్న వారికి పునర్జన్మ ఉండదు అంటున్నాం. మళ్ళీ పో డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం. మనకు కావాలంటే జన్మిస్తాడు, వద్దంటే ఆయన సన్నిధిలో మనం ఆయన సేవ చేసుకుంటూ అలా ఉండిపోవచ్చు. అది నన్ను ఆరాధించే వారిని నేను అనుగ్రహిస్తాను. నన్ను ఆరాధించే వారిని, నన్ను ఇష్టపడిన వారిని, నమ్మకంగా ఆరాధించే వారిని నేను అనుగ్రహిస్తానంటే వాళ్ళ మంచి కోరికలు తీరుస్తాను. వారికి ఫలితాలు కూడా శీఘ్రంగా దొరుకుతాయి. వారికి ఏదైనా పని చేసుకున్న వెంటనే దాని ఫలితం దాని ఫలితం అనేది దొరుకుతుందన్నమాట. ఆ పని నెరవేరుతుందని అర్థం. ఫలితాలు అంటే అవి. జ్ఞానులు కోరికలు లేకుండా మరియు ప్రపంచ విషయాలపై ఆలోచనలు లేకుండా పనులు చేస్తారు. జ్ఞానులు ఏం చేస్తారు? కోరికలు లేకుండా. కోరి ఒక నేను ఈ పని చేస్తున్నా యూట్యూబ్ని గురించి డబ్బులు వస్తాయని ముందు కోరిక అట్టుంచు, ముందు పని చేయి, డబ్బులు అవే వస్తాయి. కోరిక పక్కన పెడితే నువ్వు కష్టపడితే వాటంతా అవే డబ్బులు వస్తాయి. మానిటైజేషన్ కూడా అయితే నీకు మెసేజ్ పంపిస్తాడు, అకౌంట్ ఓపెన్ చేసుకోమని ఆయన చెప్తాడనమాట. చేసుకుంటూ వెళ్తే ఆపకుండా ప్రేమగా పని, మనం చేసే పని అది. అది కోరికలు లేకుండా మరియు ప్రపంచ విషయాలపై ఆలోచన లేకుండా, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళంటి ఎలాంటి వాళ్ళు, వాళ్ళు మంచోళ్ళు, వీళ్ళు మంచోళ్ళు, వాళ్ళు బాగా సంపాదించారు, వీళ్ళు బాగా సంపాదించారు అనేది ఆలోచించారంట జ్ఞానులు. తన దాన్ని తాను పోతూ చేతనైతే సాయం చేస్తారంట. అది జ్ఞా జ్ఞానుడి లక్షణం. అదే శ్లోకం పంతొమ్మిది అనమాట. ఎప్పుడూ తృప్తిగా ఉంటూ కోరికలు లేకుండా పనిచేస్తున్నప్పటికీ వారు ఏమీ పని చేయనట్లే ఉంటారు. ఎప్పుడూ తృప్తిగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. వాడి ముఖం వృద్ధాప్యానికి వచ్చినా వృద్ధాప్యంలాగా ఉండదు, కలకలలాడిద్ది. వంద సంవత్సరాలు వచ్చినా పాతిక ముప్పై సంవత్సరాలుగా కుర్రోళ్ళలాగా ఉంటారు. అది లేకపోతే ఆడవాళ్ళైతే యువతుల్లాగా ఉంటారు, పాతిక ముప్పై సంవత్సరాలలాగా. అది అది ఎక్కడి నుంచి వచ్చింది? జ్ఞానం నుంచి వచ్చింది. ఇంకా యంగ్ మ్యాన్ లాగా ఉండొచ్చు పద్దెనిమిది సంవత్సరాలలాగా. మనం ఆలోచించే ఆలోచనను బట్టి మనకి మనసులో ఆత్మస్థైర్యం ఉండాలి. అప్పుడు మన శరీరం అధీనంలో ఉంటుంది. అది గుర్తుంచుకోండి సార్. ఎప్పుడూ తృప్తిగా ఉంటూ కోరికలు లేకుండా పనిచేస్తున్నప్పటికీ వా వారు ఏమీ పని చేయనట్లే ఉంటారు. వారు ఏం పని చేయనట్లుగా ఉంటారు, కానీ గర్వం బోరని అర్థం. ఎప్పుడూ తృప్తిగా ఉంటూ అది అయిపోయింది. శరీరాన్ని మనసుని స్వాధీనంలో ఉంచుకొని విషయ వస్తువులను విడిచిపెట్టి కర్మలు అంటే పనులు చేసేవారికి పాపం అంటారు. పాపరహితులు శ్లోకం ఇరవై ఒకటి అనమాట. శరీరాన్ని మనసుని ఏం చేస్తారు? స్వాధీనంలో ఉంచుకోవాలి. విషయ వస్తువుల్ని దానికి కావాల్సినటువంటి ఏమేమి కావాలనేది వాటిని విడిచిపెట్టి కర్మలు అంటే పనులు చేసేవారికి పాపం అంటదు. దాని కోరిక లేనప్పుడు పాపం ఎలా ఉంటుందో అంటదు. దాని గురించి ఆలోచిస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. అది కామ క్రోధ మోహ లోభ మదమాశ్చర్యాలను విడవనాడు అనేది ఆనాడు చెప్పారు పెద్దలు. అదే ఇప్పుడు జరుగుతుంది. అది నిత్యం తృప్తిగా హర్ష శోకాది ద్వంద్వాలకు అతీతంగా ఉంటూ అసూయ లేకుండా కర్మలు చేస్తున్నవారు బంధ విముక్తులు బంధ విముక్తులు అవుతారంట. నిత్యం తృప్తిగా ఉండాలంట. ఉన్న దాంతో సంతృప్తి చెందాలి. నాకు అది కావాలి ఇది కావాలని ఉండకూడదు. హర్ష శోకాది ద్వంద్వాలకు వాడెట్టా ఈడెట్టా, వాడు సంపాదించాడు నేను ఎందుకు సంపాదించకూడదు, వాడంత ఈడంత నేను లెక్క, అది దాన్ని అసూయ అంటారు. ఆ అసూయ ధర్మాలు లేకుండా ఉన్నవాడు ఎప్పుడూ బంధ విముక్తుడుగా ఉంటాడనమాట. వాడు చనిపోయినా సంతృప్తిగానే ఉంటాడు, చనిపోయినా సంతృప్తిగానే ఉంటాడు. అది గొప్పతనం. చనిపోతే మళ్ళీ పుడతాం కదా సార్, ఎందుకు మనకి మానవ జన్మ మళ్ళీ ఉంటుంది.
మనకి ఇష్టమైతే మళ్ళీ దేవుడు పంపిస్తాడు మళ్ళీ కిందకి. నాకు అవసరం లేదంటే పుణ్యాత్ములకి అక్కడే ఉండిపోవచ్చు, పాద సేవ చేసుకుంటే. ఇలా రకరకాలుగా ఉంటుంది. మమకార రహితుడై మనసును జ్ఞానంలోనే నిలిపి త్యాగబుద్ధితో ఎల్లప్పుడూ కర్మలు చేసేవారికి బంధ విముక్తులు అవుతారనమాట. మమకారం అంటే ప్రేమ, నా పిల్లలే పెరగాలి, మేము బాగా సంపాదించాలి అనేది స్వార్థం విడిచి మనసును జ్ఞానంలోనే నిలిపి మామూలు మనిషిలాగా సాదా సీదాగా ఆ త్యాగాన్ని బట్టి ఎల్లప్పుడూ కర్మలు చే చేసేవారు బంధ విముక్తులు అవుతారు. అలా మంచి పనులు చేసేవారు ఎప్పుడు బంధ విముక్తులు అవుతారు. అంటే డైరెక్ట్గా దేవుడి దగ్గరికి పోతారు. ఈ బంధాల నుంచి విడనాడబడి దేవుడు తీసుకెళ్ళిపోతాడు వాళ్ళని. అన్ని యజ్ఞాలలోకి జ్ఞాన యజ్ఞం అతి గొప్పది. ఎందుకంటే సర్వము ఉపదేశిస్తారు. శ్లోకము ముప్పై నాలుగు అనమాట. శ్లోకం ముప్పై నాలుగు ఏముంది? జ్ఞానిని చక్కని విషయంతో ఆశ్రయించు వారు జ్ఞానాన్ని ఉపదేశిస్తారనమాట. అది అన్ని యజ్ఞాలలోకి జ్ఞాన యజ్ఞం గొప్పదంట. ఎందుకంటే సర్వము జ్ఞానంలోనే సమాప్తం అవుతాయి. శ్లోకం ముప్పై మూడు అది. జ్ఞానాన్ని చక్కని విషయంతో ఆశ్రయించు వారు జ్ఞానాన్ని ఉపదేశిస్తారు ఉపదేశిస్తారు. నువ్వు జ్ఞానాన్ని జ్ఞానంతో విను, అప్పుడు దానివల్ల ఏమవుతుంది? జ్ఞానాన్ని నీకు వెంటనే తెలుస్తుంది అనమాట. జ్ఞానం సముపార్జించాక మోహం నుంచి పూర్తిగా బయటపడి సర్వ సృష్టిని నీలోనే మరియు అదేవిధంగా నాలోనే చూడగలుగుతావు. జ్ఞానం అనేది నువ్వు సంపాదించాక సర్వ సృష్టి ఎవరు ఏంటి అనేది అంతా నీలోనే చూడగలుగుతావు. నువ్వు ఎక్కడో కాదు, నీ మనసులే, నీ మనసే దైవం. అది అనేక పాపాలు చేసిన వారు కూడా జ్ఞానం అనే ప పడవ ద్వారా తమ పాపాల నుంచి బయటపడగలరు. శ్లోకం ముప్పై ఆరులో ఉంటుందన్నమాట. పద్యాల్లో పాడతారనమాట. పా పద్యం ముప్పై ఆరు శ్లోకంలో ఉంటుందన్నమాట. జ్ఞానం అనే అగ్ని అన్ని కర్మలను నాశనం చేస్తుంది. జ్ఞానం అనే అగ్ని అన్ని కర్మలను నాశనం చేస్తుంది. శ్లోకం ముప్పై ఏడో పద్యం ఇది. జ్ఞానం కన్నా పవిత్రమైనది ఇంకొకటి లేదు. అంతేకాదు, సాధన చేస్తే అదే జ్ఞానాన్ని తనంతట తానే పొందగలడు. మనం దేవుళ్ళలాగా అవ్వాలంటే ఏం చేయాలి? మనం కామ క్రోధ మోహ లోభ మదమత్సరాలను విడవాలి. అందరితోటి మంచిగా ఉంటూ సంతృప్తిగా చెందుతూ ఉన్నదాంతో కాలం వెళ్ళబుచ్చుతూ కోరికలు లేకుండా వాటిని త్యజించేసి ఉంటే మనకి మానసిక ఉల్లాసం. అది అట్లానే కాకుండా నిస్వార్థమైన మనసుతోటి, కొంచెం నిస్వార్థమైన మనసుతోటి, నిష్కల్మషమైన మనసుతోటి తన పని తాను చేసుకుంటూ అవసరమైనప్పుడు చేతనైతే సాయం చేస్తూ ఎవరికి కీడు తలపెట్టకుండా ఉన్నవాడు కూడా జ్ఞానుడే. అది సార్. అనుమానాలు కలిగి ఉన్నవారు నష్టపోతారు. అనుమానాలు ఉండకూడదంట, వాళ్ళు నష్టపోతారు. జ్ఞానమే సంశయాలను నాశనం చేస్తుంది. జ్ఞానమే మన అనుమానాన్ని, అనుమానం ఉంటే మనం ముందుకు సాగలేం. ఆ విధంగా సంశయాలని తొలగించుకొని సమత్వ బుద్ధితో కర్మయోగమునందు పూర్తిగా నిమగ్నుడవుము నిమగ్నుడు అవుము అంటున్నాడు. మనం ఏం చేయాలి? మనం కేంద్రీకరించాలి. ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నా, దీంట్లో జీవించాలి, దీన్ని నమ్మాలి, దీన్ని ప్రేమించాలి, ఈ పని చేయాలి, ఏదైనా ఒక మంచి పని, ఇది ఒక కళ అని అలా చేస్తే మనకి దాంట్లో నిమగ్నుడు అయితే మనం దాన్ని సాధిస్తాం.
ఫలశ్రుతి సర్వశ్రేష్ఠమైన ఆచారములు కూడా కాలానుగుణముగా పతనమవుతాయి. సర్వశ్రేష్ఠులైన ఆచారములు కూడా కాలానుగుణంగా లేకుండా పోతాయంట. ఒకప్పుడు ఆచారాలు పాటించేవాళ్ళు మనవాళ్ళు, పెద్దలు, పిన్నలు, ముసలివాళ్ళు. ఇప్పుడు పాటిస్తున్నారా? పాటించట్లా. అది భగవంతుడు కొన్ని సంఘటనల ద్వారా అంటే అగ్ని, విద్యుత్ శక్తి, శాస్త్రజ్ఞుల సిద్ధాంతములు, కొత్త మతములు, కొత్త అస్త్రాలు, కొత్త ఆలోచనలు ఇలా మానవాళికి ఉపయోగపడే ప్రతి దాని ద్వారా ప్రత్యక్షమవుతాడు. ఇంకోటి ఏంటంటే భగవంతుడు పక్కన అటు చేసే భగవంతుడు ఉన్నాడు. సరే, ఆయన సంఘటనల ద్వారా ఏం చేసుకున్నాం? అగ్ని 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 ఎలా పుడుతుంది, విద్యుత్ శక్తి ఎలా వస్తుంది, శాస్త్రజ్ఞులు ఏమేమి కనిపెడుతున్నారు, సిద్ధాంతాలు ఏంటి, కొత్త మతములు ఏంటి, కొత్త అస్త్రాలు ఏంటి, కొత్త ఆలోచనలు ఏంటి. ఇప్పుడు శాస్త్రజ్ఞులు కొత్త కొత్త విషయాలు కనిపెడతా ఉంటారు. మనం ఇప్పుడు యూట్యూబ్ చూస్తున్నాం. యూట్యూబ్ ఎక్కడి నుంచి వచ్చింది? శాస్త్రజ్ఞులు కనిపెట్టబట్టే, ఈ ఫోన్ కనిపెట్టబట్టే వచ్చింది. అలా అనమాట. ఇదే కొత్త అస్త్రాలు అంటే, కొత్త ఆలోచనలు అంటే ఇలా మానవాళికి ఉపయోగపడే ప్రతి దాని ద్వారా ప్రత్యక్షం అవుతాడు. ఎలా ప్రతి ప్రత్యక్ష అవుతాడు, ఓహం ఓకు అని మనిషి తెలుసుకుంటాడు అనమాట. భగవంతుడు మన కర్మలకి అంటే పనులకి, కర్మ ఫలములకి, మనం చేసిన పనికి దాని ఫలితం బాధ్యుడు కాడు. అంతా దేవుడు చూసుకుంటాడు. అన్ని కర్మలు జ్ఞానంతో పరిసమాప్తం అవుతాయి. ఏ కర్మ చేసినా పాపం చేయని పుణ్యం చేయని జ్ఞానంతో చూసి ఇది పాపం ఇది పుణ్యం అని దేవుడే పరిసమాప్తం చేస్తాడు. కనుక భౌతిక త్యాగములు మరియు కర్మల కన్నా జ్ఞానము ఉత్తమమైనది. మనం చేసేన్ని టెంపరీ, వాటి పాప పుణ్యాలను బట్టి ఏం చేస్తాడు? జ్ఞానంతో పరిసమాప్తం చేస్తాడనమాట. అన్నిటి జ్ఞానాల కంటే అందుకనే జ్ఞానం అనేది ఉత్తమమైనది, గొప్పది. జ్ఞానులను అశ్రద్ధ చేయవద్దు, జ్ఞానం అశ్రద్ధ చేయొద్దు అంటున్నాడు. జీవితం దుఃఖమయమవుతుంది. జ్ఞానాన్ని వదిలిపెడితే ఏమవుతుంది? జీవితం దుఃఖమవుతుంది. అయ్యో నా పని అయిపోయింది, నేను ముసలివాడిని అయిపోయాను అనేది వస్తుంది. కానీ ఈ భగవద్గీత చదివితే అలా రాదు, హుషారు వస్తుంది. మనిషి చనిపోయే వరకు భగవద్గీత చదువుకోవచ్చు, ఉల్లాసంగా ఉండొచ్చు, మళ్ళీ మనిషిగా పుట్టొచ్చు. కావాలంటే పుట్టొచ్చు, దేవుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ కోరుకుంటే మళ్ళీ మనిషిగా మన మనోళ్ళ దగ్గర మళ్ళీ రావచ్చు. అంటే వేరే ఎవడో చోట పుట్టుతారు, అదే కాకపోయినా అలా జరిగిన సందర్భాలు ఉంటాయి సార్. శ్రద్ధ జ్ఞానమును తీసుకువస్తుంది. శ్రద్ధ ఉండాలి, నువ్వు చేసే పని మీద నమ్మకం ఉండాలి, నమ్మకం ఉండాలి, ప్రేమ ఉండాలి. అది ఆ శ్రద్ధ అనేది ఉంటే నీకు జ్ఞానాన్ని తీసుకువస్తుందంటే. అన్ని పనులను సమ సమర్పణ భావంతో చెయ్యి, అన్ని పనులను సమానంగా స్వీకరించి చెయ్యి, నీకేమవదు. అది thank you sir, thank you very much. Bhagavad Gita మూడో అధ్యాయం కూడా అయిపోయింది, తర్వాత నాలుగో అధ్యాయం చదువుతాను సార్. మరి మీరందరూ కుల, మత, జాతి, లింగ భేద, వర్గ విచక్షణ మర్చి ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి ప్రాణి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నారు. అవి మంచివాడు చెడువో నాకు తెలియదు. నేను చేతనైతే సాయం చేస్తే ఎవరికి కీడు చేయను, నేను అది కోరుకునేది సార్. సార్ ఉంటాను sir, thank you sir, thank you very much. Kondapalli Satyanarayana YouTube channel మొట్టమొదటిగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేస్తే సారు మీకు ఖాళీగా ఉన్నప్పుడు లైక్, షేర్, కామెంట్ పెట్టండి, మర్చిపోవద్దు సార్. పెద్ద వీడియోలు తక్కువ చూస్తున్నారు, వందల వేలు లక్షల కోట్లలో చూడండి సార్. నాకు మంచి ఉపయోగం ఉంటుంది దానివల్ల. ఉంటాను sir, thank you sir, thank you very much, thank you, cheers.